హలో వ్యూవర్స్, నేను doctor Suma, consultant, 49 fertility centre, Vijayawada. Chocolate cyst అని చాలామందికి డయాగ్నోస్ అవుతూ ఉంటుంది. సో స్కాన్ చేయించుకున్నప్పుడు ఏదైనా కారణం వల్ల, లేకపోతే సంతానలేమి సమస్య ఉంది అని స్కానింగ్ చేయించినప్పుడు మీ డాక్టర్ మీకు చాక్లెట్ సిస్ట్ ఉంది అని చెప్తుండొచ్చు. సో ఈ చాక్లెట్ సిస్ట్ అంటే ఏంటి, ఈ చాక్లెట్ సిస్ట్ ఎందుకు వస్తుంది, అండ్ ఈ సిస్ట్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి ఏమన్నా ఇబ్బంది ఉందా, దీని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సో endometriosis అనే ఒక కండిషన్ ఉంటుంది. అండ్ ఈ కండిషన్లో మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి, అంటే కడుపు నొప్పి బాగా రావడం, పీరియడ్ టైంలో చాలా పెయిన్ రావడం, యూరిన్కి వెళ్ళినా మోషన్కి వెళ్ళినా పెయిన్ రావడం, లేకపోతే హస్బెండ్ వైఫ్ కలిసినా పెయిన్ రావడం, మెన్స్ట్రల్ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి చూడటం అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. సో endometriosis అనే కండిషన్లో గర్భసంచి లోపల ఏదైతే పొర పెరగాలో అది గర్భసంచిలో కాకుండా వేరే చోట్ల కూడా పెరగడం చూస్తూ ఉంటాం. సో ఇది నార్మల్గా జరగకూడదు, బట్ endometriosis ఉన్న పేషెంట్స్లో మాత్రం ఈ పొర అనేది అబ్నార్మల్ ఏరియాస్లో పెరగడం అనేది జరుగుతుంది. సో గర్భసంచిలో కాకుండా ఆ పొర ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ovary లో, అండాశయంలో పెరిగింది అనుకోండి. ఇప్పుడు ప్రతి నెల పీరియడ్ వచ్చినప్పుడు, ప్రతి నెల ప్రెగ్నెన్సీ లేకపోతే ప్రీ పీరియడ్ వస్తుంది. సో గర్భసంచిలో ఉన్న బ్లడ్ అనేది మనకు మెన్సెస్ లాగా బయటికి రావడం అనేది చూస్తాం. బట్ అదే మనకి గర్భసంచిలో కాకుండా అండాశయంలో అదే పొర పెరిగి బ్లీడింగ్ అనేది అవుతే ఆ బ్లడ్ ఎక్కడికి బయటికి వెళ్ళడానికి దారి లేక కలెక్ట్ అయ్యి మనకి సిస్ట్ లాగా తయారవుతుంది. బ్లడ్ అనేది చాలా ఎక్కువ కాలంగా అలా కలెక్ట్ అయ్యి ఉంటే దాని కలర్ మారి బ్రౌనిష్ కలర్ లేకపోతే కొంచెం బ్లాకిష్ కలర్ లాగా మారి ఒక చాక్లెట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. కాబట్టి దీన్ని మనం చాక్లెట్ సిస్ట్ అని అంటాం. So chocolate cyst is nothing but ovarian endometriosis. So endometriosis అనే ప్రాబ్లం మనకి అండాశయంలో ఉన్నప్పుడు అది చాక్లెట్ సిస్ట్ లాగా మనకి బయటపడుతుంది. సో ఈ చాక్లెట్ సిస్ట్ అనేది మ్యాక్సిమం మనం స్కాన్లోనే డయాగ్నోస్ చేయగలం. సో స్కాన్లో యూజువల్గా మనము అండాశయం ఫోకస్ చేసినప్పుడు ఒక సిస్ట్ లాగా కనిపిస్తుంది. ఆ సిస్ట్లో క్లియర్గా లేకుండా మనకి లోపల కొంచెం కంటెంట్స్ ఉన్నట్టు తెలిస్తే దాన్ని మనం చాక్లెట్ సిస్ట్ అని లేబుల్ చేస్తాం. సో చాక్లెట్ సిస్ట్ ఉంది అని మీరు గుర్తించడం ఎలా? సో మన దురదృష్టవశాత్తు చాలామంది చాక్లెట్ సిస్ట్తో ఉన్న వాళ్ళకి ఏ సిమ్టము ఉండదు, వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు వాళ్ళకి ప్రాబ్లం ఉన్నట్టు. కేవలం వాళ్ళు సంతానలేమి సమస్య కోసం వచ్చి స్కానింగ్ చేయించుకున్నప్పుడే అది బయటపడుతుంది. బట్ కొంతమందికి పీరియడ్లో పెయిన్ రావడం, ఆ పెయిన్ అనేది ఎవ్రీ టైం పీరియడ్ వచ్చిన ప్రతిసారి ఇంకా ఎక్కువ అవడం, ప్రోగ్రెసివ్ డిస్మెనోరియా అని అంటాం. అండ్ ఆ పెయిన్ అనేది పీరియడ్కి ముందు అండ్ పీరియడ్ అయిపోయాక కూడా కంటిన్యూ అవ్వడం, పర్సిస్ట్ అవ్వడం, దీన్ని సిమ్టమ్స్ అనేది మనకి endometriosis రిలేటెడ్ డిస్మెనోరియా అని అంటాం. సో నార్మల్గా పీరియడ్ టైంలో పెయిన్ రావడం సహజమే, బట్ ఈ పెయిన్ అనేది పీరియడ్తో పాటు స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం పీరియడ్తో పాటే ఎండ్ అయిపోతుంది. బట్ పెయిన్ ముందు వెనక కూడా కంటిన్యూ అయ్యి అండ్ ఈ పెయిన్ అనేది పర్సిస్ట్ అయ్యి ఎక్కువ పెయిన్ ఉండడం అండ్ ప్రతి సైకిల్ తోటి ఈ పెయిన్ ఇంటెన్సిటీ పెరగడం అనేది మనకి ఎండోమెట్రియోసిస్కి సిమ్టమ్ అనమాట. హస్బెండ్ వైఫ్ కలిసిన పెయిన్ రావడం, యూరిన్కి మోషన్కి వెళ్ళినా కొంచెం పెయిన్ రావడం, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ రావడం, హెవీ బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటివి మనకి ఎండోమెట్రియోసిస్లో కామన్గా చూస్తూ ఉంటాం. సో ఈ చాక్లెట్ సిస్ట్ ఉంటే మనకి నష్టం ఏంటి, మనకి ప్రాబ్లం ఏంటి? సో చాక్లెట్ సిస్ట్ ఉన్నప్పుడు మనకి అండాశయంలో బ్లడ్ అనేది కలెక్ట్ అవుతున్నట్టు మనం ఆల్రెడీ గమనించాం. సో బ్లడ్ ఉన్న దగ్గర మనకి ఓవరీస్లో ఉన్న ఎగ్స్ అనేవి సరిగ్గా పెరగలేవు, ఎగ్ నంబర్ బాగా తగ్గిపోతుంది, ఉన్న ఎగ్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. సో నార్మలీ ఓవరీస్లో మనకున్న ఎగ్స్ అనేవి బ్లడ్కి అసలు ఎక్స్పోజ్ అవ్వవు, అవి బాగానే క్వాలిటీ బాగానే మెయింటైన్ అవుతాయి. బట్ బ్లడ్కి ఎక్స్పోజ్ అయినవి మనకి త్వరగా అట్రేసియా అంటే అవి త్వరగా మనకి వాడిపోవడానికి అవకాశం ఉంటుంది అండ్ నంబర్ కూడా బాగా తగ్గిపోతుంది. బ్లడ్ ఉన్న చోట అతుకులు ఏర్పడతాయి. సో అతుకులు ఉన్న చోట మనకి ట్యూబ్కి ovary కి మధ్యలో ఉన్న రిలేషన్ పాడవచ్చు, లేదా ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు. సో సహజంగా ప్రెగ్నెన్సీ రావడానికి వీళ్ళకి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో చాక్లెట్ సిస్ట్ ఉంది అని కనుక మీకు డయాగ్నోజ్ అవుతే మీరు ఎక్కువ డిలే చేయకుండా వీలైనంత త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే మార్గం చూసుకొని ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. సో మీకు డెఫినెట్లీ టెస్ట్ ట్యూబ్ బేబీయే చేయాలి అని లేదు. మీకు ఓవరీస్లో రిజర్వ్ బాగానే ఉంది, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి అంటే 2-3 టైమ్స్ IUI క్విక్గా ఒక 2-3 మంత్స్లో ట్రై చేసి ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే ఐవీఎఫ్కి త్వరగా ప్రొసీడ్ అవ్వడం మంచిది. ఎందుకంటే చాక్లెట్ సిస్ట్ అనేది ప్రోగ్రెసివ్, ఎవ్రీ మంత్ ఆ సైజ్ పెరుగుతూ ఉంటుంది, అది ఇంకా ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అనేది మీకు చాలా మంచిది. Thank you.